అంటే
చెప్పు
హాయ్ ఫ్రెండ్స్,
గట్టిగా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చేనుకి వచ్చినాం. ఇది నా డ్రెస్ కోడ్. ఇప్పుడు ఇది నేను తలకు కట్టుకుంటా, ఇది నేను వేసుకుంటా. చూపిస్తే తర్వాత ఇంకెట్ చేద్దాం అనేది కూడా. అక్కడి నుంచి దూరం నుంచి నడుచుకొని వచ్చేదాకా దూప బాగా అవుతుంది. వాటర్ అయితే తాగుతా ఫ్రెండ్స్.
నా थाली धरी
नाही पाणी पिता
उचका मा
ఉసకు ఇక్కడ దగ్గర ఇక్కడ మా దేవుడు. ఇక్కడ ఏమైనా కోడిని కానీ కొబ్బరికాయ కానీ ఏదైనా కానీ ఇక్కడనే కొడతాం, మొక్కుకుంటాం అన్నమాట. ఇక్కడ చక్కగా నీడు ఉంటది. ఇక్కడనే అన్నం తింటాం, అన్ని ఇక్కడనే.
उ बांध ए बाई आता उ
ఒకటి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అయినా ఇది వాళ్ళు ఇది ఇది ఏరుదా కట్టేవాళ్ళు చెప్పమే.
ఇవాళ అది మిషన్ ఖరాబ్ అయింది. అవి కోసేటి బిల్లలు కోసేది సెల్ఫ్లై. నీకు చెప్పవా ఇట్లనే ఎంతసేపు ఉండాలి?
ఒక్క నిమిషం ఆగవే
ఏదో పట్టు.
నాన్న. ఇగో ఇది పత్తేరేటప్పుడు గిది కట్టుకోవాలి, ఇల్లు వెయ్యాలి, ఈ డ్రెస్ కోట్ టవాలా. ఇప్పుడు ఏరుడు కూడా చూపిస్తారండి ఫ్రెండ్స్. మా అమ్మ మా మమ్మీ ఏరుతాను చూపిస్తారండి
సంచి వెండినా
ఫ్రెండ్స్. ఇగో మా మమ్మీ మా మమ్మీ ఆరు గంటలకు వచ్చి కట్టబడ్డది ఇంతసేపు. మేమేమో ఇంత ఎనిమిదింటికి ఏమో వచ్చినాం ఎండకి. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్ కావునా.
ఈ సంచి రెండేనా?
అట్లా లేకుండా ఇంకో పత్త లేదు.
ఉన్నది ఆడ మూసేసిన.
మా మేనత్త, కానీ మేము అత్తని పిలవం, అక్కని పిలుస్తాం.
అది కాదు.
మా డాడీ వాళ్ళ చెల్ల, సొంత చెల్ల. ఆడేమో కొడుకు, మా అక్క వాళ్ళ కొడుకు.
అంత తెస్తానవా?
ఫ్రెండ్స్ చూపిస్తాను నేనేది. అమ్మ ఏడబట్టిందే
అక్కడ ఉన్నదా?
ఏమో నాస్తే అవి పట్టవు. అటు
ఏరేనట్టే ఉన్నాయి కదా, గిసన్ చేరలు కదా
తీయ ఉంచుతా మరి ఇది సంచి.
ఏ ఉంచరాదు, అది
ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఏరాలే,
ఎడికెళ్ళి
వస్తలేదు ఏరుడు, బాగా రోజులు అవుతుంది ఏరక. ఇలా ఫ్రెండ్స్ ఎట్లా ఇట్లా ఏరాలే. ఇగో ఇది మా పత్తి ఎండాకాలంలో కొంచెం పురుగు పట్టింది, బాలేదు పత్తి.
పురుగు పురుగు
కానీ ఇక ఏం చేయడం, ఇక మాకు ఇదే బతుకు తెరువు కాబట్టి దీన్నే ఇక మంచిగా ఉంది. ఇక ఇట్లా పురుగు పట్టింది అయినా కానీ ఇక ఏరుకుంటున్నాం, పోవద్దు అన్నట్టు. ఏం ఏం లాభం వస్తలేదు ఫ్రెండ్స్. ఈ ఈ మన ఈ వ్యవసాయం చేసుడు ఏమో కానీ నష్టమే తప్ప లాభం వచ్చుడు లేదు ఫ్రెండ్స్. లాస్ ఎప్పుడు వేసినా లాసే అవుతుంది, లాభం అయితే వస్తలేదు. పెట్టుబడి ఏమో బాగా అవుతుంది, వచ్చే లాభం ఏమో తక్కువ. ఇక రైతు అప్పులు ఎప్పుడు తీరుతాయో, సుఖంగా ఎప్పుడు బతుకుడో ఏమో.
ఓకే మీ అత్త కాయ आपण आणि माझे.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత చూపిస్తా అన్నం తినేటప్పుడు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. మా అక్క నేను. అమ్మ ఎట్లొచ్చినైతే కొట్టడానికి పోయింది. మేమైతే అన్నం తింటున్నాం. ఇది నా అన్నం, పప్పు అన్నం. ఇది మా అక్కది. Okay friends, bye.
నీకు నేను కూడా బాగుంటాను నీ దగ్గర.
పండురా మేక పండు, నువ్వు వండురా. ఫ్రెండ్స్ ఇక బాగా లేట్ అవుతుంది, నాలుగు అవుతుంది ఇప్పుడు. ఇక ఇంటికి పోవాలి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా పత్తి ఎట్లా అనేది చూపిద్దామని తీస్తున్నా. ఈ మేక ఒకటి మాకు పత్తి ఏరకుండా ఏం చేయకుండా గెలుక్కుంటుంటుంది ఊకే. మా అక్క ఏరుతుంది, నేను వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్.
మస్తు ఎండ కొడుతుంది, నాలుగు అవుతున్నా కూడా మస్తు ఎండ కొడుతుంది, వర్ష పడతలేదు. ఎండకు కూడా ఏరుడు అవుతుంది. అమ్మ అక్క పట్టుకో ఇక. ఫ్రెండ్స్ మేమైతే ఇంటికి పోతున్నాం.
గొర్రె పోయింది
ఎటు పోయింది?
పోయింది గొర్రె.
గొర్రె పోయిందా? కనబడతానమా అమ్మ? మేము కనబడతానమ్మా?
కనబడతలే ఇప్పుడు. ఎత్తుకో ఇక. ఏ లేస్తుందా మమ్మీ?
అవునే అమ్మ. అక్క లేపాలి నువ్వే.
ఎట్లా పట్టాలి మరి? ఆ బుర్ర తర్వాత ఏ పోదు అమ్మ. కనబడతా.
మెల్లంగా కట్టుని
ఈ బూడికి పోయింది బుజ్జి. దా.
పత్తి పోకుండా ఇట్లా కడతారు ఫ్రెండ్స్ దీన్ని.
దేవుడా మళ్ళీ ఏమన్నా వస్తానా ఏమన్నా?
కానీ అమ్మ
ఏమత్తలేవు. మరి అటే చూస్తాను.
ఎవరు చూస్తానులే.
మేకదా? మేక గొర్రె పోయింది. ఆ గొర్రె గొర్రె పోయింది అయితే మేక చూస్తాను. కట్టట్లు ఇక. కట్ట కాదే మీ అమ్మ మన ఇద్దరికి ఎత్తిరా.